హాయ్ అండి, నేను మీ Mallik Paruchuri. ఆంకోకేర్లో భాగంగా మనం ఈరోజు ఈ మౌలాలి చుట్టుపక్కల ఒక వాటర్ ల్యాబ్ మ్యాన్ అని చెప్పి ఒక ఆయన తిరుగుతున్నాడు. బ్లాక్ వాటర్తో క్యాన్సర్ని మాడి మసి చేసేస్తా అని చెప్పి తిరుగుతున్నాడు. ఆ నల్లని వాటర్ నాగ కానీ తాగితే క్యాన్సర్ మాడి మసి అయిపోతుందని చెప్పి ఫేస్బుక్లో యాడ్లు, కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో ప్రమోషనల్ వీడియోస్, డబ్బులు ఖర్చు పెట్టి మరి ప్రమోషనల్ వీడియో చేస్తున్నాడు. యాక్చువల్లీ ఆయన క్వాలిఫికేషన్ వచ్చేసరికి హీజ్ ఎ టెన్త్ ఫెయిల్. వాళ్ళ వైఫ్కి ఏదో ట్రీట్మెంట్ కాడికి ఏ బాబా దగ్గరికో వెళ్తే ఎవరో ఒక ఆయన ఈ సి సిక్స్టీ ఫుల్లరీన్ అని చెప్పి మనకు అమెజాన్లో కూడా ఇరవై నాలుగు వేల రూపాయలకేమో గ్రామ్ దొరుకుతుంది. అదే బల్క్లో ప్రొక్యూర్ చేస్తే పదివేల రూపాయలకు దొరుకుతుంది అది గ్రామ్ ఫుల్లరీన్ అని చెప్పి. ఈ ఫుల్లరీను ఈ క్యాన్సర్ని మాడి మసి చేసేస్తుంది, ఆటో ఇమ్యూన్ డిసీజ్ని మసి మార్చి మసి చేసేస్తుంది అని చెప్పేసి దానికి నేను ట్రీట్మెంట్ చేసేస్తాను అని చెప్పేసి వచ్చిన వాళ్ళందరి దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకొని ఏది ఈ పదివేల రూపాయల గ్రామ్ని లక్ష రూపాయలకి హ్యాపీగా బిజినెస్ చేసేసుకుంటున్నాడు. లైఫ్ సెటిల్ అయిపోయింది. ఓకే, ఆయన లైఫ్ సెటిల్ అయిపోయింటే సెటిల్ అయిపోయింది, దాంట్లో మనకు వచ్చిన అబ్జెక్షన్ ఏం లేదు. కానీ మరి పేషెంట్ల పరిస్థితి ఏంటి, ఈ బ్లాక్ వాటర్ తాగిన తర్వాత పేషెంట్ల పరిస్థితి ఏంటి అని చెప్పి దీని మీద రివ్యూ చూసినప్పుడు ఏమైంది అంటే, దీని మీద స్టడీ చేస్తూ వెళ్ళినప్పుడు ఈ ఫుల్లరీన్కి సి సిక్స్టీకి కొన్ని యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీలు ఉండడం అయితే కరెక్టే. కానీ యాంటీ ఆక్సిడెంట్ కోసము ఈ మెటీరియల్ తాగాల్సిన పనే ఉంది. మనం సింపుల్గా ఎన్ఎస్టైల్ సిస్టైన్ అని చెప్పి మ్యూసినాక్ సిక్స్ హండ్రెడ్ కోవిడ్లో కూడా చెప్పేవాళ్ళం, ఒక సప్లిమెంటు ఎన్ఎస్టైల్ సిస్టైన్ అంటాం. అది గ్లూటాథయోన్కి precursor. Glutathione is the best antioxidant, లేకపోతే C vitamin best antioxidant. ఇది తీసుకుంటే సరిపోతుంది కదా. గ్లూటాథయోన్ మించిన యాంటీ ఆక్సిడెంట్ ఇంకా మన బాడీలో దాన్ని మించిన ఫంక్షన్ ఇంకోటి లేదు. గ్లూటాథయోన్ శుభ్రంగా షీటు ఎంత నూట తొంభై రూపాయలు ఎంతో దొరుకుతుంది. లేకపోతే ఎన్ఎస్టైల్ సిస్టైన్ ప్రీకసరు తీసుకుంటే ఇంకా ఎడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి ప్రీకసర్ కాబట్టి. మరి ఈ సి సిక్స్టీ వ్యవహారం ఏంటి? ఈ సి సిక్స్టీ తీసుకుంటే నిజంగానే ఈ లక్ష రూపాయలు పెట్టి నల్ల నీళ్ళు తాగేస్తే అన్నీ మాయమైపోతాయా? ఏం మాయం కావండి. కాకపోతే ఎడిషనల్గా మీకు కొత్త క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సి సిక్స్టీ అనేది photo sensitive material. Photo sensitive material అంటే మనకి దీని మీద లైట్ పడితే ఇది వేరే ప్రోడక్ట్ కింద మారిపోతుంది. ఏదైతే ఆ మెటబాలిటీస్ అంటాం, ఆ వేరే మెటబాలిటీస్ కార్సినోజెన్స్ అంటారు. కార్సినోజెన్స్ అంటే క్యాన్సరస్ అని అర్థం. ఎప్పుడైతే దీని మీద లైట్ పడిందో వీటిని ఏంటంటే వీటి ప్రొడక్షను, వీటి ఇంటర్వెన్షను ఇవన్నీ కూడా డార్క్ రూమ్లో చేస్తారు. ఈ సి సిక్స్టీ అనేదాన్ని హ్యాండ్లింగ్ అంతా డార్క్లో చేస్తారు. ప్రొడక్షన్ కాడ నుంచి కూడా వీటిని లైట్ పడకుండా జాగ్రత్తగా ట్రాన్స్పోర్టేషన్లో కానీ అన్నిట్లో కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. అటువంటి దాన్ని ఈ ప్రమోషన్ల కోసం ఫ్లడ్ లైట్లు వెలుగులో వీడియో బాగా రావాలని చెప్పి, ఇదిగో ఈ వాటర్లో చూడండి, ఈ నీళ్లు తీసుకున్న, ఇదిగో పొడి చూసారా, నీళ్ళల్లో ఇలా కలిపేశాను చూసారా, తిప్పంగానే నల్లగా నీళ్ళు అయిపోయాయి, ఈ నీళ్లు తీసుకిచ్చేసి తాగేశాడు అంటే ఆయన క్యాన్సర్ మాయం. క్యాన్సర్ మాయం అవ్వదండి. ఎప్పుడైతే దాని మీద లైట్ పడిందో the C sixty వేరే మెటబాలిటీస్ వచ్చేస్తాయి. ఆ మెటబాలిటీస్ కొత్త ట్యూమర్లు, కొత్త రకాల క్యాన్సర్ క్యాన్సర్లు రావడానికి కారకమవుతుంది. అతను టెన్త్ ఫెయిల్, అతనికి ఈ సేఫ్టీ స్టడీస్ మీద ఏమాత్రం అవగాహన లేదు, ఉండే అవకాశమే లేదు. ఓకే, అతని యొక్క ఇన్నోసెన్సే అనుకుంటాను నేను ఇప్పుడు, ఎందుకంటే అంతకే అతని అంత క్వాలిఫైడ్ కాదు కాబట్టి ఇన్నోసెన్సే అనుకుందాం. అతని ఇన్నోసెన్సు చాలామందికి క్యాన్సర్లు రావడానికి కారణమవుతుంది. కాబట్టి గవర్నమెంట్లు అట్లీస్ట్ దీని మీద ఫోకస్ చేసి ఇది ఆపకపోతే దీనివల్ల ఏదో, ఎందుకంటే సింపుల్ ఆటో ఇమ్యూన్ డిసీజెస్ లేకపోతే వేరే వేరే వాటికి కూడా అతని దగ్గరికి వెళ్ళి ఆ వాటర్ తాగేస్తున్నారు జనాలు పిచ్చిలాగా, తెలియదు పాపం, వాళ్ళది ఇన్నోసెన్సే వీళ్ళది ఇన్నోసెన్సే. ఈ ఇన్నోసెన్స్ వల్ల కొత్త క్యాన్సర్లు వస్తున్నాయి. సో ఈ వాటర్ ల్యాబ్ బ్లాక్ వాటర్తో జాగ్రత్తగా ఉండండి, చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. దీనికి సంబంధించిన డేటా కావాలంటే సింపుల్గా మీరు ఏదో జర్నల్స్ చదవవసరం లేదు, ఇంకోటి చదవవసరం లేదు. సి సిక్స్టీ ఫుల్లరీన్ అని చెప్పి వికీపీడియాలోకి వెళ్తే వికీపీడియాలో టాక్సిటీ లేకపోతే సేఫ్టీ అని ఉంటాయి కాలమ్స్, వాటిలోకి వెళ్ళి చూస్తే కనబడిపోద్ది. It's a photosensitive material, ఇలా చేయకూడదు. నేను టీవీ ఛానల్లో లేకపోతే ఈ యూట్యూబ్ ఛానల్ను కూడా వాళ్ళ మేనేజ్మెంట్ని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇటువంటి వాటిని ప్రమోట్ చేయొద్దండి. ఇది చాలామంది ప్రాణాలకు సంబంధించినవి. మనకు వ్యాపారం కావాలి, ఇంకోటి కావాలి అంటే వేరే వేరే ఇంకోటి చేసుకోవచ్చు. కానీ క్యాన్సర్లో మటుకు వాళ్ళ వాళ్ళు ఆల్రెడీ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టకండి. Okay, thank you.